మూడు నెలలు జైల్లో పెట్టాలి కేటీఆర్పై రేవంత్ సర్కార్ ప్లాన్. లగచర్ల కేసులో అరెస్టు చేసేందుకు ప్రయత్నాలు, జైలుకు పంపించి బయటకు రాకుండా చూడాలని ప్లాన్, జైలుకు వెళ్ళాక వేరే కేసులు పెట్టేలా కార్యాచరణ, ఇప్పటికే రెండు మూడు సార్లు అరెస్ట్ అంటూ ప్రచారం. కేటీఆర్ బావమరిది గృహప్రవేశం ఇష్యూ, ఫార్ములా ఈ రేస్ అంటూ కొన్ని రోజుల హడావిడి, చివరకు లగచర్ల గొడవ కేసులో అరెస్టు తప్పదంటూ మంత్రులు, కాంగ్రెస్ నేతలు, BJP నాయకుల ప్రకటనలు. కేటీఆర్ అరెస్ట్ అనే పదాల చుట్టూరే రాజకీయం ఈ రెండు మూడు రోజులుగా సాగుతుంది. అయితే ఇక్కడ కేటీఆర్ని అరెస్టు చేయాలని రేవంత్ రెడ్డి రగిలిపోతున్నాడు అనేది మనకు స్పష్టంగా అర్థమైంది. కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అని రేవంత్ రెడ్డి రగిలిపోతున్నాడని అర్థమైంది. వాళ్ళ బొమ్మారిది గృహప్రవేశం చేసిన రోజు కేటీఆర్ ఇంట్లోకి పోలీసుల ద్వారానే డ్రగ్స్ పంపి, ఒకవేళ కేటీఆర్ ఆ గృహప్రవేశానికి వస్తే అదే రోజు ఇగో డ్రగ్స్ ఇక్కడ వాడుతున్నారు, ఇక్కడ గంజాయి, డ్రగ్స్, మారక ద్రవ్యాలు వాడుతున్నారని అదే రోజు కేటీఆర్ క్యారెక్టర్ని పాడు చేస్తూ అరెస్ట్ చేయాలని చూసింది. అక్కడ ఫెయిల్ అయిపోయింది. ఇక మళ్ళీ ఏం చేసిండ్రు, ఫార్ములా ఈ రేసులో యాభై కోట్ల రూపాయలు అవినీతికి కేటీఆర్ పాల్పడ్డాడని ఇదొక ప్రచారం పెద్ద ఎత్తున చేసి ఫార్ములా ఈ రేసులో కూడా అరెస్ట్ చేయాలని ఒక ప్లాన్ చేసింది. అది గురలే, అక్కడ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు లగచర్ల కేసులో నరేందర్ రెడ్డి స్వయంగా కేటీఆర్ తోటి మాట్లాడినాకే అధికారుల మీద దాడికి పాల్పడ్డాడని ఓ ప్రాపగండ సృష్టించి వాళ్ళ పేపర్ల ద్వారా పెద్ద ఎత్తున వార్తలు రాసి అరెస్ట్ చేయాలని చూసింది. కానీ తీరా ఏం జరిగిందంటే అందులో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, భూములు కోల్పోయిన సామాన్యులు ఉన్నారు అని తెలిసినాక సైలెంట్ అయిపోయింది. అయితే దీనికంటే ముందు ఇంకొక ప్లాన్ వేసిందట. ఏంటంటే ముందు ముగ్గురు జర్నలిస్టులను అరెస్ట్ చేయాలని చూసిందట. ముగ్గురు జర్నలిస్టులను అరెస్ట్ చేయాలని చూసిందట వాళ్ళ ప్లాన్ ప్రకారం. ఈ ముగ్గురు ఎవరు? ముందు Chiluka Praveen, చిలుక ప్రవీణ్ని అరెస్ట్ చేసి జైల్లో ఒక నెల రోజుల పాటు ఉంచాలి. తర్వాత జర్నలిస్ట్ శంకర్ని శంకర్ని అరెస్ట్ చేయాలి. ఆ తర్వాత రంజిత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, రంజిత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఈ ముగ్గురిని ఈ ముగ్గురిని అరెస్ట్ చేసిన తర్వాత ఫైనల్గా కేటీఆర్ని అరెస్ట్ చేయాలి.
ఎందుకంటే వీళ్ళకు కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఈ ముగ్గురు బయట ఉండకూడదు. ఎందుకంటే ఈ ముగ్గురు బయట మాట్లాడతారు, గట్టిగా మాట్లాడతారు, ఏం జరుగుతుందో ఈ తెలంగాణ ప్రజలకు చెప్తారు. కాబట్టి ముందుగా ఈ ముగ్గురు జర్నలిస్టులు Chiluka Praveen, శంకరు, రంజిత్ రెడ్డి ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి వీళ్ళ వాయిస్ ద్వారా ప్రజల్లోకి తెలంగాణ సమస్యలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ మీద జరుగుతున్న కుట్రను కావచ్చు, ఆ లీడర్ల మీద జరుగుతున్న కుట్రను కావచ్చు చెప్పకుండా గొంతులు ఉండకుండా ముగ్గురిని లోపలేయాలి. ఆ తర్వాత కేటీఆర్ని ఒక మూడు నాలుగు నెలలు జైలు వేయాలి. ఇది వాళ్ళ ప్లాన్. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ సర్కారు వేసిన ఈ కుట్రపూరితమైన ప్లాను బెడిసికొట్టింది. ఇందులో భాగంగా ఏం జరిగింది, Chiluka Praveen అరెస్ట్ చేయడానికి బదులు Chiluka Praveen దాడి చేసింది. అక్టోబర్ మూడో తారీఖు Chiluka Praveen ఆఫీస్ కింద ఛాయ్ తాగడానికి పోతుంటే దాడి చేసింది. దాడి చేసి నెల రోజుల పాటు బెడ్ రెస్ట్లో ఉంచి పడేసింది. ఆ తర్వాత శంకర్ మీద కేసు ఫైల్ చేద్దామని చూసి ఒక కేసు ఫైల్ చేసింది. మొన్న ఒక కేసు ఫైల్ చేసింది. దాంతోపాటు నేను ఎప్పుడైతే బయటకు వచ్చిందో బెల్లంపల్లిలో నా మీద ఒక కేసు ఫైల్ చేసింది. నిన్న మనకు నోటీసులు వచ్చినాయి కదా, నా మీద ఒక కేసు ఫైల్ చేసిండు. అదేవిధంగా రంజిత్ రెడ్డి మీద కేసు ఫైల్ చేసిండు. రంజిత్ రెడ్డి మీద కేసు ఫైల్ చేసింది విచిత్రమైన కేసు కాదు. ఒక కాంగ్రెస్ కార్యకర్త అట రేవంత్ రెడ్డిని తిట్టిన తిట్లకు మొత్తమే ఏది మానసికంగా కుంగిపోయి చావు బతుకుల్లోకి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిందని చెప్పి ఆ కాంగ్రెస్ కార్యకర్తతోటి ఓ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించి ఈయన తిరుపతికి దర్శనానికి పోతే, తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనానికి పోతే అక్కడ నుండి ఈయన నెంబర్ను ట్రేస్ చేసుకుంటూ వచ్చి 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 హైదరాబాద్లో పట్టుకున్నారు. ఎట్లా పట్టుకున్నారు? మఫ్టీలో ఉన్న పది మంది పోలీసులు పట్టుకొని ఒకడు కాలు మీద కాలేసి తొక్కి, ఒకడేమో డొక్కల గుద్దిండట. ఎవరు వీళ్ళు మరి రౌడీలా అది అని చూసే వరకు ఇంకో నలుగురు వచ్చి పట్టుకుంటే ఇక మనోడు కొంచెం బలంగానే ఉండే, ఇక తిట్టిండట. తిట్టి ఈయన కొట్టకపోతే మేము పోలీసు వాళ్ళం మఫ్టీలో వచ్చినాం అని తీసుకుపోయి అప్పుడు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి అక్కడి నుంచి జైలుకు తరలించాలని చూసింది. కానీ కోర్టు ఎప్పుడు కళ్ళ గంతలు కట్టుకొని ఉండదు. జడ్జి గారు కావచ్చు, ఆ న్యాయవాదులు కావచ్చు, ఈ కేసు నిలవదని ఆయనకు బెయిల్ ఇచ్చి అక్కడి నుంచి పంపించింది. వచ్చేటప్పుడు ఒక సిఐ, ఏసీపో సిఐఓ మంచి మాట చెప్పిందట. Chiluka Praveen, జర్నలిస్ట్ శంకరు, అదేవిధంగా రంజిత్ రెడ్డి, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏ కేసులు లేకపోయినా మీ మీద కేసులు పెడతారు, మిమ్మల్ని ముందు మూసినాకనే కేటీఆర్ను ముద్దామని చూస్తాను, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని రంజిత్ రెడ్డి చెప్పిండు. రంజిత్ రెడ్డికి చెప్పిండట. నిన్న నాకు రంజిత్ రెడ్డి కలిసినాక ఈ విషయం అంతా చెప్పిండు. అన్న మీకు ఫోన్లో మాట్లాడితే మన ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి అన్న, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండవలసిందే. ఇక వీళ్ళంతా ఏమంటారు, ఇటు ఇటు వీళ్ళేమో వీళ్ళకు మీ చాలా దగ్గర, వీళ్ళ కోసమే పని చేస్తున్నామని ఈ బయట కొంతమంది గ్యాంగు పుకార్లు. కేటీఆర్ మీద ఎంత కుట్ర జరుగుతుందో అంతే స్థాయి కుట్ర మా మీద జరుగుతుంది. కాబట్టి మేము ఏమంటున్నాం, మేము మాట్లాడేది కొట్లాడేది కేటీఆర్ గారి కోసమో లేకపోతే కేసీఆర్ గారి కోసమో కాదు, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతున్నాం. కే తెలంగాణ ప్రజల వైపున ఉండి మాట్లాడుతున్నాం. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. నేను ఏమంటున్నా అంటే, ఇగో నా ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఆన్లైనే ఉంటుంది. సిగ్నల్స్ ట్రేస్ చేసి ఎక్కడున్నారని పట్టుకుంటారట, పట్టుకోర్రి. మరి మేము ఎంతమందిని చంపినాము, ఎందరిని అత్యాచారం చేసినాము, ఎన్ని వేల ఎకరాల భూములు కబ్జా పెట్టినామో చూపించి పట్టుకొని పోయి ఒక్కరోజు కాదు, ఇక మీకు మీకు బుద్ధి పుట్టిన అన్ని రోజులు జైలు. బుద్ధి ఉండాలి కదా జర్నలిస్టుల మీద ఈ స్థాయి కుట్రలు చేయడానికి. ఇగో ఇది ఈ స్థాయి కుట్ర జరుగుతుంది. మొత్తానికైతే కేటీఆర్ని మాత్రం పక్కా అరెస్ట్ చేస్తారు, పక్కా జైలు వేస్తారు. ఇప్పటికీ మూడు సార్లు ప్రభుత్వం వేసిన కుట్రపూరిత ప్లాన్లు బెడిసికొచ్చినాయి. కాబట్టి నాకు తెలిసి, నాకున్న సమాచారం ప్రకారం సోనియా గాంధీ బర్త్డే గిఫ్ట్గా అరెస్టును, కేసీఆర్ అరెస్టును ఇవ్వబోతున్నట్టు సమాచారం. డిసెంబర్ తొమ్మిదిలోగా కేటీఆర్ను జైల్లో వేసి కనీసం ఒక ఆరు నెలల పాటు, ఇక్కడ మూడు నెలలని రాసుకొచ్చిన కానీ ఒక ఆరు నెలల పాటు కేటీఆర్ని జైల్లో ఉంచే ప్రయత్నం చేస్తారు. దీనివల్ల రేవంత్ రెడ్డి ఇమేజ్ ఏమో కానీ కేటీఆర్ ఇమేజ్ పెరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు కట్టే కేసులల్లా పసలేదు.